సిమెంట్ రంగంలో మరిన్ని కొనుగోలు జరుగుతున్నాయి. దేశీయ సిమెంట్ పరిశ్రమలో కన్సాలిడేషన్ కొనసాగుతుందని మూడీస్ రేటింగ్ సంస్థ నివేదిక తెలిపింది. చిన్న కంపెనీలు ఇందుకు లక్ష లక్ష్యాలు అవుతున్నాయని చెబుతుందన్నమాట. గత ఐదేళ్లలో టాప్ టెన్ కంపెనీలు ఎనభై తొమ్మిది వేల కోట్లతోటి పద్నాలుగు కోట్ల టన్నుల వార్షిక ఉత్పత్తి సామర్థ్యం ఉన్న ప్రాంతీయ చిన్న కంపెనీలు కొనుగోలు చేసిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఎనభై తొమ్మిది వేల కోట్లతోటి పద్నాలుగు కోట్ల ఉత్పత్తి వార్షిక ఉత్పత్తి సామర్థ్యం గల ప్రాంతీయ చిన్న కంపెనీలు కొనుగోలు చేశారన్నమాట టాప్ టెన్ కంపెనీలు. మార్కెట్పై పట్టు బిగించేందుకు అల్ట్రాటెక్, అంబుజా సిమెంట్ వంటి పెద్ద కంపెనీలు ఇక ముందు కూడా తక్కువ ఉత్పత్తి సామర్థ్యం, వినియోగం, అరకొర లాభాలతో పనిచేసే చిన్న చిన్న కంపెనీలు కొనుగోలు కొనసాగిస్తాయని ఈ మూడీస్ రేటింగ్ సంస్థ అంచనా వేస్తుందన్నమాట. దక్షిణ భారతదేశంలో ఇలాంటి చిన్న కంపెనీలు డెబ్బై వరకు ఉన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. దక్షిణ భారతదేశంలో చిన్న కంపెనీలు డెబ్బై దాకా ఉన్నాయన్నమాట సిమెంట్ కంపెనీలు. వీటిని అంబుజా కంపెనీ ప్లస్ ఏమో అల్ట్రాటెక్ కొనేస్తున్నాయి అన్నమాట. పెరుగుతున్న గృహ నిర్మాణము, ప్రభుత్వ మౌలిక వసతి ప్రాజెక్టులతో రెండు వేల ముప్పైకి మన దేశంలో సిమెంట్ గిరాకీ ఏటా ఆరు నుంచి ఏడు శాతం పెరుగుతుంది. డిమాండ్ తట్టుకునేందుకు కంపెనీలు వచ్చే ఐదేళ్లలో తమ ఉత్పత్తి సామర్థ్యాన్ని మరో ముప్పై శాతం అంటే దాదాపు ఇరవై కోట్ల టన్నులు పెంచాల్సిన అవసరం ఉంటుందని మూడీస్ స్పష్టం చేసిందన్నమాట. అంటే ఇరవై కోట్ల టన్నులు పెంచాల్సి ఉందన్నమాట. ఇందులో పదిహేడు కోట్ల టన్నుల ఉత్పత్తి సామర్థ్యం రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నాటికి అందుబాటులోకి రావచ్చు అనమాట. రెండు వేల ముప్పై నాటికి ఇరవై కోట్ల అదనపు ఉత్పత్తి సామర్థ్యంతో ముప్పై శాతం అంటే ఆరు కోట్ల టన్నులు అల్ట్రాటెక్, అంబుజా సిమెంట్ కంపెనీలు అందుబాటులో రానుందన్నమాట. మరో ఇరవై శాతం శ్రీ సిమెంటు, దాల్మియా, భారత్ కంపెనీల ద్వారా అందుబాటులోకి వస్తుంటారన్నమాట. ఇప్పుడు మరోవైపు సిమెంట్ కంపెనీలు ధరల పెంపు ప్రారంభించాయి. తెలుగు రాష్ట్రాల్లో యాభై కిలోల సిమెంట్ బస్తా దాదాపుగా మూడు వందల పది రూపాయల నుంచి మూడు వందల యాభై ఉండేది. ఇప్పుడు అది మూడు వందల అరవై నుంచి నాలుగు వందల రూపాయలు పడుతుంది. గత రెండు నెలల్లోనే కంపెనీ ధరలు పెంచడం ఇది రెండోసారి. అమ్మకాలు తగ్గాయని రిటైల్ డీలర్లు చెబుతున్నారు. ప్రస్తుతం సిమెంట్ ధర కనీసం నాలుగు వందలు ఉంటే తప్ప గిట్టుబాటు కాదని కూడా కంపెనీలు కూడా చెప్తున్నారు. ఇంతకుముందు మూడు వందల పది రూపాయలు, మూడు వందల యాభై ఉండేది, ఇప్పుడు నాలుగు వందల రూపాయలు దాటిపోయింది. ఈ విధంగా సిమెంట్ కన్సార్టియం పెరిగి సిమెంట్ మీద పెత్తనం చేస్తున్నారు కొన్ని కంపెనీలు, అంబుజా, అల్ట్రాటెక్ లాంటి కంపెనీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.